శీర్షిక అక్కడే. రచన సాంబమూర్తి లండ. పఠనం రవీంద్రసూరి నామాల. మలుపుల్లేని కథ ఎవరికి గుర్తుంటుంది? మలుపులు మలుపులుగా సాగే కథే కొన్నాళ్ళైనా జ్ఞాపకం ఉంటుంది. ఏ కథనైనా ఆసక్తికరంగా మలిచేది కాలము, మనిషి. చూసి చూసి చావుదెబ్బ కొడుతుంది కాలం. తినే అన్నంలో బుగ్గిపోసేది మనిషి. ఏదో మాట దగ్గర అవగాహన వంతెన విరిగి స్నేహం మునిగిపోతుంది. రెక్కకు రెక్కవాల్సిన వాళ్ళు ఒక జీవితకాలం ఆలస్యమైనా శత్రువు మాత్రం సమయానికే వస్తాడు. తిరిగి చిగుర్లేయలేనంతగా నరికేసిపోతాడు. నీళ్లు దొరకవు. ఆశ చేతుల్లోనే చచ్చిపోతుంటుంది. ఇష్టంగా రాసుకున్న ప్రేమ కవితను తడుముతుంటే మనసు విరిగి ముక్కలైన చప్పుడు. డైరీ ప్రతి పుటలో గుచ్చుకునే కొట్టివేతల ముళ్ళు పేజీలు చిట్లి రాలిపోయి దినచర్య పుస్తకం పలచబడుతుంది. నిరాశ ఆకలితో నకనకలాడే పులి ఒంటరిగా దొరకకూడదు. అర్ధరాత్రి వరకు మేలుకొని వాకిట్లో వేసుకున్న కొత్త సంవత్సరం ముగ్గును చెడివానకు వదిలేయకూడదు. ఏ కథ ముగిసిపోదు. ప్రయాణమే కథను తిరిగి తెరుస్తుంది. రోజు రోజుకి చిక్కి శల్యమయ్యే చందమామ కథలోనూ ఒక పౌర్ణమి వాగ్దానం ఉంటుంది. చెదిరిన నేలను చదును చేసి కొత్త కలల బొమ్మను గీసుకోవడానికి తీరంలో ఒక అల ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. నువ్వు తలదాచుకుంటున్న గుహలోనే నిన్ను యుద్ధం వైపుకు మళ్లించే సాలీడు కూడా ఉంటుంది. రచన సాంబమూర్తి లండ.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.